ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, EPFO ఉద్యోగ పెన్షనర్లకు దీపావళి కానుకగా అకౌంట్లోకి డబ్బులు జమ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి వివరాలు చూసేద్దాం. అయితే ఎన్నికల సమయంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఎన్నో హామీలు, వరాలు ప్రకటించిన చంద్రబాబు నాయుడు తాజాగా వాటిని నెరవేర్చే ఎన్నికల పనిలో ఉన్నట్లు కనిపిస్తోంది. ఈ క్రమంలోనే కరువు భత్యానికి సంబంధించిన బకాయిలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. డిఏ బకాయిలు విడుదల చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అందించింది. అయితే మొదటి విడత బకాయిలు మాత్రమే విడుదల చేయడం గమనార్హం. వివరాలు ఇలా ఉన్నాయి. సిపిఎస్ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపి కబురు అందించింది. మొదటి విడత డిఏ బకాయిలు విడుదల చేస్తూ నిర్ణయం తీసుకుంది. డిఏ బకాయిల విడుదలపై ఏపీ సచివాలయ సిపిఎస్ ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేసింది. సిపిఎస్ ఉద్యోగులు DA arrears AP secretariat CPS ఉద్యోగులకు జమ చేసింది. త్వరలోనే మిగిలిన సిపిఎస్ ఉద్యోగులందరికీ 90% బకాయిలు నగదుగా చెల్లించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సమాచారం అయితే వచ్చింది. చెల్లించాల్సిన బకాయిలు సుమారు 6 విడతలుగా చెల్లించాలని ప్రభుత్వం చూస్తున్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వం ప్రస్తుతం ఒక్క ఉద్యోగికి 40,000 నుంచి 70,000 వరకు సోమవారం బ్యాంక్ ఖాతాలకు ప్రభుత్వం జమ చేస్తుంది. మిగిలిన వారికి 6 విడతల్లో ఒక్క ఉద్యోగికి 2 నుంచి 4 లక్షల వరకు బకాయిలు చెల్లించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. అయితే ఈ ప్రక్రియ మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం దసరా, దీపావళి పండుగలు వస్తుండడంతో ప్రభుత్వం ఈ మేరకు కొన్ని బకాయిలు చెల్లించింది. కొద్ది మొత్తంలో బకాయిలు చెల్లించడంతో ప్రభుత్వం ఉద్యోగులు కొంత అసహనంతో ఉన్నారు. చెల్లించాల్సిన బకాయిలు కొండంత ఉండగా చెల్లించింది గోరంత అని అసంతృప్తితో ఉన్నారు. ఇప్పటికే వేతన సవరణ సంఘం జీతాల పెంపు, భారీ ఎత్తున డిఏలు పెండింగ్లో ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు సీఎం చంద్రబాబుపై ఆగ్రహంతో ఉన్నారు. వారి ఆగ్రహాన్ని చల్లార్చేందుకు ప్రభుత్వం ఈ బకాయిలు విడుదల చేస్తున్నట్లు తెలుస్తుంది. దసరా, దీపావళి పండుగ వరకు మొత్తం బకాయిలు చెల్లించాలని ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please do like, share and subscribe. Don't forget.